ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, దయాకరో శివ గంగాధారి, కృపాకరో శివ హే త్రిపురారి, నామ మధుర శుభ మంగళకారి, అలక నిరంజన త్రిశూలధారి, దయాకరో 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 భోలా భండారి, దయాకరో కృపాకరో రక్షాకరో భోలా భండారి. ఇక ఈ భజన పాటకు భావం తెలుసుకుందాం. జటాచూటమునందు గంగను ధరించిన ఓ పరమశివ, నీ కరుణను మాపై కురిపించు. త్రిపుర నగరాన్ని నాశనం చేసిన ఓ ప్రభు, మాపై దయచూపండి. మేము చేసే మీ మధుర గానము సులభముగా ప్రసన్నుడవుతావు. మాకు సకల శుభాలను ప్రసాదిస్తావు. అగమ్యమైన మరియు దోషరహితుడవైన శివ, త్రిశూలమును ధరించిన శివ, మాపై మీ కృప చూపండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను బాబా రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
దయా కరో శివ గంగాధారి,
దయా కరో శివ గంగాధారి,
కృపా కరో శివ హే త్రిపురారి,
కృపా కరో శివ హే త్రిపురారి,
దయా కరో శివ గంగాధారి,
దయా కరో శివ గంగాధారి.
నామ మధుర శుభ మంగళకారి,
నామ మధుర శుభ మంగళకారి,
అలఖ నిరంజన త్రిశూలధారి,
అలఖ నిరంజన త్రిశూలధారి,
దయా కరో దయా కరో దయా కరో భోలా భండారి,
దయా కరో దయా కరో దయా కరో భోలా భండారి,
దయా కరో कृपा करो, रक्षा करो भोला भंडारी।
దయా కరో, కృపా కరో, రక్షా కరో భోలా భండారి.
दया करो शिव गंगाधारी।
దయా కరో శివ గంగాధారి.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.